శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
అయోధ్యాకాండము ఎనిమిదవ సర్గము. శ్రీరాముడు యువరాజైనచో కైకేయి భరతుడు ఇక్కట్లపాలగుదురు అని మంథర ఆమెకు పెక్కు విధముల నూరిపోయిట. మంథరా త్వభ్య త్వభ్యసూయైనాం ఉత్సృజ్యాభరణం చ తత్ ఉవాచేదం తతో వాక్యం కోపదుఃఖ సమన్విత.
హర్షం కిమిదమస్థానే కృతవత్యసి బాలిసే శోకసాగర మధ్యస్థం ఆత్మానం నావబుధ్యసే. కైకేయి వచనములు తనకు సహింపరానివగుటచే ఆ దుష్ట మంధరలో కోపము దుఃఖము పొంగి పొరలెను. అప్పుడామె కైకేయి ఇచ్చిన ఆభరణమును దూరముగా విసిరికొట్టి మరలా ఆమెతో ఇట్లనెను: ఓ మూర్ఖురాలా, దుఃఖింపవలసిన సమయములో కూడా నీవు సంతోషపడుచుంటివేలా? ఇంక నీకు శోకసాగరమే గతి. ఆ విషయము కూడా నీకు బోధపడుట లేదు. మనసా ప్రహసామి త్వాం దేవి దుఃఖార్దితా సతి యచ్చోచితవ్యే హృష్టాసి ప్రాప్యేదం వ్యసనం మహత్. శోచామి దుర్మతిత్వం తే కాహి ప్రాజ్ఞా ప్రహర్షయేత్. అరేస్సపత్నీ పుత్రస్య వృద్ధిం మృత్యోరివాగతాం. ఓ దేవి, రామాభిషేక రూపమున అంతులేని ఈ ప్రమాదము వచ్చిపడుచున్న ఇట్టి గడ్డు గడ్డు పరిస్థితిలోనూ నీవు శోకించుటకు మారుగా సంతోషించుచుంటివి. దుఃఖార్తురాలనైన నాకు నీ అజ్ఞానమును చూచి నవ్వు వచ్చుచున్నది. నీ తెలివిలేని తనమునకు నేనెంతయు పరితపించుచుంటిని. శత్రువైన సవతి కుమారుని యొక్క ఉన్నతి మృత్యువు వంటిది. దానిని చూచి బుద్ధిగల ఏ ఆడుది సంతోషించును? భరతాదేవ రామస్య రాజ్య సాధారణాద్భయం తద్విచింత్య విషన్నాస్మి భయం భీతాధిజాయతే. రాజ్యాధికారమును పొందు విషయమున శ్రీరాముడును భరతుడు సమానార్హులే. అందువలన భరతుడనిన శ్రీరామునకు భయము. భయగ్రస్తుడైన వాడు తనకు భయకారకుడైన వానికి అపకారము చేయుటకే తలంచుచుండును. శ్రీరామునకు భరతుడు భయకారకుడు కావున రాజ్యాధికారము చేజిక్కిన పిమ్మట రాముడు భరతునకు తప్పక హాని తలపెట్టును. ఆ కారణము వలననే నేను మిక్కిలి విచారమునకు లోనగుచున్నాను. లక్ష్మణో హి మహేశ్వాసో రామం సర్వాత్మనాగతః శత్రుఘ్నాశ్చాపి భరతం కాకుత్సం లక్ష్మణో యథా. ప్రత్యాస ప్రత్యాసన్నక్రమేణాపి భరతస్త్యేవ భామిని రాజ్యక్రమో విప్రకృష్టః తయోస్తావత్ కనీయసోః. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూ త్రికరణ శుద్ధిగా రాముని అనుసరించియుండువాడు. రామునకు లక్ష్మణుని వలె భరతునకు శత్రుఘ్నుడు సర్వదా అనుచరుడు. ఆ ఇరువురకును రాజ్యాధికారము ఉన్నను వారు అస్వతంత్రులు. అందువలన రామునకు వారి వలన భయము లేదు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రమునను భరతుడు పుష్యమి నక్షత్రమునను జన్మించిరి. అందువలన జనన క్రమమును బట్టి రాముని తర్వాత భరతుడు రాజ్యార్హుడు. పిమ్మట క్రమముగా ఆశ్లేష నక్షత్రమున దశమి తిథియందు పుట్టిన లక్ష్మణ శత్రుఘ్నులు కనిష్ఠులగుట వలన రాజ్యార్హత వారికి బహుదూరము. కనుక ముందుగా రాముని వలన ప్రమాదము భరతునికే.
విదుషః క్షత్రచారిత్రే ప్రాజ్ఞశ్చ ప్రాప్తకారిణః భయాత్ ప్రవేపే రామస్య చింతయంతి తవాత్మజం. సుభగా ఖలు కౌసల్యా యస్యాః పుత్రో అభిషేక్ష్యతే యౌవరాజ్యేన మహతా స్వః పుష్యేన ద్విజోత్తమైః. శ్రీరాముడు సకల శాస్త్ర పారంగతుడు, రాజనీతి కోవిదుడు, సమయమునకు తగినట్లుగా కార్యములను నిర్వహించుటలో దక్షుడు. కనుక ఆయన వలన నీ కుమారునకు ప్రమాదము కలుగునని చింతించుచు నేను వణికిపోవుచున్నాను. రేపు పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తమున బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి పుత్రుని కోసల రాజ్యమునకు యువరాజ పట్టాభిషిక్తుని చేయుచు చేయనున్నారు. నిజముగా ఆమె భాగ్యమే భాగ్యము. ప్రాప్తాం సుమహతీం ప్రీతిం ప్రతీతాం తాం హతద్విషం ఉపస్థాస్యసి కౌసల్యాం దాసీవత్ త్వం కృతాంజలిః. శ్రీరాముడు యువరాజు అగుటతో రాజ్యాధికారము అంతయును కౌసల్యాదేవి గుప్పిటనే యుండును. రాజమాతగా ఆమె మిక్కిలి ఖ్యాతికెక్కును. సవతులందరిపై ఆమెదే పైచేయి అగును. అప్పుడు నీవు ఆమె కడ దోసిలొగ్గి దాసివలే ఆమెను సేవింపవలసి వచ్చును. ఏవం చేత్ త్వం సహాస్మాభిః తస్యాః ప్రేష్యా భవిష్యసి పుత్రస్య తవ రామస్య ప్రేష్యభావం గమిష్యతి. హృష్టాః ఖలు భవిష్యంతి రామస్య పరమాః స్త్రియః అప్రహృష్టా భవిష్యంతి స్నుషాస్తే భరతక్షయే. ఇదియే జరిగినచో మాతో కూడా నీవును ఆమెకు దాసివి అగుదువు. అంతేకాదు రామునకు నీ కుమారుడును దాస్యము చేయవలసి ఉండును. రాముని అంతఃపుర స్త్రీలందరూ సంతోషముతో పొంగిపోవుదురు. భరతుని భవనమునందలి నీ కోడలు మొదలగు స్త్రీలెల్లరూ అవమాన భారముతో తలలు వంచుకొని దుఃఖముతో కృంగిపోవుదురు. తాం దృష్ట్వా పరమప్రీతాం బ్రువంతీం మంధరాం తతః రామస్త్యేవ గుణాన్ దేవి కైకేయీ ప్రశంసః. మిక్కిలి దుఃఖితయై నోటికి వచ్చినట్లు హద్దుమీరి దురుసుగా ప్రేలుచున్న మంధరను చూచి కైకేయీదేవి ఏమాత్రము తొణకక శ్రీరాముని గుణగణములనే ఇట్లు శ్లాఘింపసాగెను. ధర్మజ్ఞో గురుభిర్ధాంతః కృతజ్ఞః సత్యవాక్ శుచిః రామో రాజ్ఞః సుతో జ్యేష్ఠో యౌవరాజ్యం అతోర్హతి భ్రాతృన్ భృత్యాంశ్చ దీర్ఘాయుః పితృవత్ పాలయిష్యతి సంతప్యసే కథం కుబ్జే శ్రుత్వా రామాభిషేచనం. శ్రీరాముడు గురువుల కడ చక్కగా శిక్షణ పొందినవాడు, ధర్మజ్ఞుడు, ఇతరులనర్చిన స్వల్ప స్వల్పమైన ఉపకారమును సైతము మరువనివాడు, సత్యమును పలికెడువాడు, పవిత్రుడు, పైగా మహారాజు గారి పెద్ద కుమారుడు. అందువలననే అతడు యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలము వర్ధిల్లుచు తన తమ్ములను అనుచరులను తండ్రి వలె వాత్సల్యముతో పాలించువాడు. అట్టి శ్రీరాముని పట్టాభిషేక వార్తను విని ఓ కుబ్జా, వ్యర్థముగా నీవేల పరితపించుచున్నావు?
భరతశ్చాపి రామస్య ధ్రువం వర్షశతాత్ పరం పితృపైతామహం రాజ్యం అవాప్తా పురుషర్షభః. స త్వమభ్యుదయే ప్రాప్తే వర్తమానే చ మంధరే భవిష్యతి చ కళ్యాణే కిమర్థం పరితస్యసే. శ్రీరాముడు కొంతకాలము కొన్ని వందల సంవత్సరముల పాటు పరిపాలించిన పిమ్మట తాత ముత్తాతల నుండి తరతరములుగా వచ్చుచున్న ఈ కోసల రాజ్యమునకు పురుష శ్రేష్ఠుడైన భరతుడే రాజగుట నిశ్చయము. ఓ మంధర, ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభ పరంపర అభ్యుదయము ప్రాప్తింపబోవుచుండగా, భవిష్యత్తులో సంతోషకరముగా భరతుడు రాజు కాబోవుచుండగా నీవెందులకు దుఃఖించెదవు? యథా మే భరతో మాన్యః తదా భూయోపి రాఘవః కౌసల్యాతో అతిరిక్తం చ సో అనుశుశ్రూషతే హి మాం. రాజ్యం యది హి రామస్య భరత్ భరతస్యాపి తత్తథా మన్యతే హి యథాత్మానం తథా భ్రాతృంస్తు రాఘవః. కైకేయ్యా వచనం శ్రుత్వా మంధరా భృశదుఃఖిత దీర్ఘముష్ణం వినిశ్వస్య కైకేయీం ఇదమబ్రవీత్. శ్రీరాముడు భరతుని వలె అంత మాత్రమే కాదు, అతని కంటెను నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటెను నన్నే అధికముగా సేవించుచుండును. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానముగా చూచుకొనును. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య గల సోదర ప్రేమ అపూర్వమైనది. కనుక రాజ్యాధికారము రామునిదే అయినను భరతునిదే అయినను ఒక్కటే. రాముడు రాజైనను అతనితో సమానముగా భరతుడును సర్వసుఖములను అనుభవించును. కైకేయి మాటలను విని మంధర ఇంకనూ ఎక్కువ దుఃఖితురాలాయెను. ఆమె వేడి నిట్టూర్పులను విడుచుచు కైకేయితో ఇట్లు నుడివెను. అనర్ అనర్ధదర్శ అనర్థదర్శిని మౌర్ఖ్యాత్ నాత్మానమవ బుధ్యసే శోక్యవ్యసన విస్తీర్ణే మజ్జంతి దుఃఖసాగరే. ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకము జరిగినచో నీకు అనర్థములే మిగులును. కానీ నీ మూర్ఖత్వముచే దాని వలన నీకు మేలే కలుగునని భ్రమపడుచున్నావు. అంతులేని ఆపదలతో నిండిన దుఃఖ సాగరమున మునుంగబోవుచుండియు నీవు నీ దుస్థితిని తెలుసుకొనలేకున్నావు లేకున్నావు. భవితా రాఘవో రాజా రాఘవస్యామ రాఘవస్యానుయః సుతః రాజవంశాత్తు కైకేయి భరతః పరిహస్య పరిహాస్యతే. ఓ కైకేయి, ప్రస్తుతము శ్రీరాముడు రాజైనచో అతని అనంతరము అతని కుమారుడే రాజగును. ఈ కారణమున భరతునకు గాని అతని సంతానమునకు గాని భవిష్యత్తులో రాజ్యాధికారమును పొందడి అవకాశమే శూన్యమగును. నహి రాజ్ఞసుతా సర్వే రాజ్యే తిష్టంతి భామిని స్థాప్యమానేషు సర్వేషు సుమహాన్ అనయో భవేత్.
ఓ భామిని, రాజకుమారులలో అందరును రాజ్యమును ప్రభు రాజ్యమునకు ప్రభువులు కాలేరు. అందరినీ సింహాసనము ఎక్కించుటకు ఎక్కించుట రాజనీతి విరుద్ధము కదా, అది అనర్థదాయకము కూడా. తస్మాజ్జేష్ఠే హి కైకేయి రాజ్యతంత్రాణి పార్థివాః స్థాపయంత్యనవద్యాంగి గుణవత్స్వితరేష్వ రేష్వపి. ఓ సౌందర్యరాశి, అందువలన జ్యేష్ఠుని తరువాత వారు ఎంతటి గుణవంతులైనను మహారాజులు పెద్ద కుమారునకే రాజ్యాధికారమును అప్పగింతురు. అసావత్యంత నిర్భగ్నః తవ పుత్రో భవిష్యతి అనాథవత్ సుఖేభ్యశ్చ రాజవంశాచ్చ వత్సలే. సాహం త్వదర్థే సంప్రాప్తా త్వం తు మాం నావబుధ్యసే సపత్నివృద్ధౌ యామే త్వం ప్రదేయం దాతుమిచ్చసి. పుత్రప్రేమ గల ఓ కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన ఈ భరతుడు రాజ్యాధికారమునకు దూరమగును. అంతేకాదు, దిక్కులేని వాని వలె సమస్త సుఖములను కోల్పోవును. నీ ప్రయోజనము కొరకే నేను ఇక్కడికి వచ్చి తిని, అయినను నా మాటల అంతరార్థమును నీవు గ్రహించుట లేదు. పైగా నీ సవతి అభివృద్ధి విషయమున నీవు సంతోషపడుచు నాకు బహుమతిని ఇచ్చుచున్నావు. ధ్రువం తు భరతం రామః ప్రాప్య రాజ్యమకంటకం దేశాంతరం వా నయిత లోకాంతరమధాపి వా. ఎట్టి అడ్డంకులను లేకుండా రాజ్యాధికారమును పొందిన పిమ్మట శ్రీరాముడు భరతుని మరి ఒక దేశమునకో వేరొక లోకమునకో పంపించియే తీరును. బాల ఏవహి మాతుల్యం భరతో నాయితస్త్వయా సన్నిక సన్నికర్షాచ్చ సౌహార్దం జాయతే స్థావరేష్వపి. భరతస్యాప్యనువసః శత్రుఘ్నోపి సమాగతః లక్ష్మణో హి యథా రామం తథాసౌ భరతం గతః. భరతుడు బాలుడుగా ఉండగానే అతనిని మేనమామ ఇంటికి, నీ పుట్టింటికి పంపించి నీవు తప్పు చేసితివి. సమీపమున ఉన్నప్పుడు స్థావరములైన వృక్షములపై వృక్షములపై తీగలపై పొదలపై కూడా అనురాగము ఏర్పడుట సహజము గదా. భరతుడు తన చెంతనే ఉన్నచో దశరథునకు అతని పైనను మిక్కిలి మక్కువ ఉండెడిది. అట్లే రామ భరతుల మధ్య కూడా ప్రేమానురాగములు పరస్పరము వృద్ధి చెంది ఉండెడివి. భరతునకు విధేయుడైన శత్రుఘ్నుడును ఆయనతో కూడి వెళ్ళినాడు. లక్ష్మణుడు శ్రీరాముని ఆశ్రయించి ఉన్నట్లుగానే శత్రుఘ్నుడును భరతుని ఆశ్రయములో ఉన్నాడు. శత్రుఘ్నుడు అయోధ్యయందే ఉన్నచో అతడు భరతుని ఉన్నతికై ప్రయత్నించి ఉండెడివాడు. శ్రూయతే హి ధ్రుమః కశ్చిత్ ఛేత్తవ్యో వనజీవిభిః సన్నికర్షాదిశీ సన్నికర్షాదిశీకాభిః మోచితః పరమాద్భవ పరమాద్భయాత్.
అడవిలోని కట్టెలు కొట్టి వాటిని అమ్ముకొని జీవించువారు ఒక చెట్టును కొట్టుటకు సిద్ధమైనప్పుడు దాని చుట్టూను ముండ్ల పొదలు ఆవరించి ఉండుటచే ఆ చెట్టును కొట్టుటకు సాధ్యము కాదు. పొదలు సన్నిహితముగా చుట్టూను ఉండుటచే ఆ చెట్టునకు రక్షణ ఏర్పడి దానికి ప్రమాదము తొలగిపోవును. లక్ష్మణుని సామీప్యము వలన రామునకు రక్షణ కలిగినట్లే శత్రుఘ్నునితో కూడి ఇచ్చటనే ఉన్నచో భరతునకును రక్షణ కలిగి ఉండేడిది. గోప్తాహి రామం సౌమిత్రిం సౌమిత్రిః లక్ష్మణం చాపి రాఘవః అశ్వినోరివ సౌభ్రాత్రం తయోర్లోకేషు విశ్రుతం. రామలక్ష్మణులు మిగుల సాన్నిహిత్యముతో కలిసిమెలిసి యుండుట వలన వారు ఒకరికొకరు రక్షకులైరి. వారి సౌభ్రాతృత్వము అశ్వనీ కుమారుల వలె లోక ప్రసిద్ధమైనది. తస్మాన్న లక్ష్మణే రామః పాపం కించిత్ కరిష్యతి రామస్తు భరతే పాపం కుర్యాదితి న సంశయః. తస్మాద్రాజగృహాదేవ వనం గచ్చతు తే సుతః ఏతద్ధి రోచతే మహ్యం భృశం చాపి హితం తవ. ఏవం తే జ్ఞాతి ఏవం తే జ్ఞాతిపక్షస్య శ్రేయశ్చైవ భవిష్యతి. యది చేద్భరతో ధర్మాత్ పిత్ర్యం రాజ్యమవాప్స్యతి సతే సుఖ సతే సుఖోచితో బాలో రామస్య సహజో రిపుః సమృద్ధార్థస్య నష్టార్థో జీవిష్యతి కథం వశే. అకారణముగా శ్రీరామునకు లక్ష్మణునకు ఎట్టి అపకారమును తలపెట్టడు. అతడు భరతునకు కీడు కలిగించుననుటలో సందేహము లేదు. ఈ ప్రమాదము ఉండుటను బట్టి భరతుడు కేకయ రాజ్యము నుండి నేరుగా అడవులకు పోవుటయే సమంజసమని నాకు తోచుచున్నది. ఇది నీకును హితకరమే. అట్లుగాక ధర్మమును అనుసరించి దశరథుని యొక్క రాజాధికారము భరతునకే సంక్రమించినచో నీకును నీ బంధువులకు శ్రేయస్కరమగును. భరతుడు సర్వసుఖములకును అర్హుడే అయినను అతడు రామునకు సవతి తల్లివైన నీ కుమారుడగుట వలన అతనికి సహజ శత్రువు. సర్వాధికారముల గల రాముని యొక్క రాజ్యమున ఎట్టి అధికారములను లేని నీ పుత్రుడు ఎట్లు జీవింపగలడు? అభిద్రుతమివారణ్యే సింహేన గజాయుధ గజయూధపం ప్రచ్ఛాద్యమానం రామేణ భరతం త్రాతుమర్హసి. అడవిలో సింహము వలన భయముతో పారిపోవుచున్న గజరాజును వలె శ్రీరామునిచే తిరస్కృతుడు కానున్న భరతుని నీవే రక్షింపవలెను. దర్పాన్నిరాకృతా పూర్వం త్వయా సౌభాగ్యవత్తయా రామమాత సపత్ని తే కథం వైరం న యాతయేత్.
పతి అయిన దశరథునకు దశరథుని ప్రేమకు మిక్కిలి పాత్రురాలను అను గర్వముచే నీవు రామమాతయగు కౌసల్యను కౌసల్యను లోగడ తృణీకరించియుంటివి. నీ సవతియగు ఆమె ఆ పగను ఇప్పుడు ఎట్లు తీర్చుకొనకయుండును? యదా హి రామః పృథివీమవాప్స్యతి ప్రభూత రత్నాకర శైలపత్తనాం తదా గమిష్యస్య శుభం పరాభవం సహైవ దీనా భరతేన భామిని. యథా హి రామః పృథివీమవాప్స్యతి ధ్రువం ప్రణష్టో భరతో భవిష్యతి అతో హి సంచింత్య సంచింతయ రాజ్యమాత్మజే పరస్య చైవాద్య వివాసకారణం. ఓ భామిని, సముద్రములు పర్వతములు నగరములు గల ఈ విశాలమైన భూమండలమునకు శ్రీరాముడు ప్రభువైనప్పుడు నీవు దీనురాలవై భరతునితో సహా తీరని అవమానముల పాలగుదువు. రాముడు రాజ్యాధికారమును చేపట్టినంతనే భరతుడు అన్ని విధములుగా చితికిపోవుట తథ్యము. కనుక నీ కుమారుడగు భరతునకు రాజ్యాధికారము దక్కునట్లుగను శత్రువైన రాముడు అడవుల పాలగునట్లుగను చూడుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనిమిదవ సర్గము సమాప్తము.